Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అందరికీ కూడా డబ్బులు బాగా సంపాదించాలి, రిచ్ అవ్వాలి, మంచి జీవితాన్ని గడపాలి, మంచి రిచెస్ట్ పీపుల్గా ఉంటూ అన్ని రకాలైన సౌకర్యాలు అనుభవించాలి అని ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే మూడు పాయింట్స్ పైన కనుక మీరు ఫోకస్ చేశారు అంటే మీరు ఇప్పుడు ఉన్న పరిస్థితుల కంటే బెటర్గా ఉంటూ మీరు ఆర్థికంగా డెవలప్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఇప్పుడు నేను చెప్పే మూడు పాయింట్ల పైన ఫోకస్ చేయండి. ఆ మూడు విషయాలు ఏమిటి అంటే టైం, మనీ, ఫోకస్. అందులో మొదటిది టైం. మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మీకు ఉన్న టైంలో మీ ఆఫీస్ అవర్స్ అవ్వచ్చు, బిజినెస్ అవర్స్ అవ్వచ్చు, ఇవి అయిపోయిన తర్వాత రిమైనింగ్ టైంని మీరు ఏం చేస్తున్నారు, ఎటువంటి ఆలోచనలకు మీ టైంని వెచ్చిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు అనే విషయం మీద మీరు ఫోకస్ చేయండి. మీకున్న ఖాళీ టైంని ఎటువంటి ఆలోచనల మీద మీరు పెడుతున్నారు అంటే మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మీ టైంని కొంచెం మెడిటేషన్ కోసం ఇన్వెస్ట్ చేస్తున్నారా, లేదంటే మంచి ఆలోచనల వైపు ఇన్వెస్ట్ చేస్తున్నారా, ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, లేదు పనికి మాలిన అన్వాంటెడ్ టీవీ చూడడానికి ఇన్వెస్ట్ చేస్తున్నారా, లేకపోతే ఫ్రెండ్స్ తోటి వేరే వేరే విషయాలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తున్నారా అనే విషయం మీద మీరు ఫోకస్ చేయండి. అందరిలాగా మీకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. అందులో కొంత టైం నిద్రపోవడానికి పోతే, కొంత టైం మీరు బిజినెస్ చేయడానికో ఆఫీస్కి వెళ్ళడానికే పోతే, మిగతా టైంని ఎలా మీరు యూజ్ చేస్తున్నారు? ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఉన్న టైంని, మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఉన్న టైంని ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎటువైపు ఆలోచనల వైపు తీసుకువెళ్తున్నారు, అదే మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి టైంని కరెక్ట్గా ఇన్వెస్ట్ చేయండి, టైంని కరెక్ట్గా యూజ్ చేయండి. మీ జీవితాన్ని అది మారుస్తుంది. మీరు కోటీశ్వరులు అవ్వడానికి యూనివర్స్ నుంచి, విశ్వం నుంచి మీకు సహాయం అందుతుంది. ఇంకా సెకండ్ది వచ్చేసరికి మనీ. ఈ డబ్బు ఈ డబ్బు పట్ల మీ ఆలోచనలు ఎలాగున్నాయి, డబ్బుని మీరు ఎలా చూస్తున్నారు, డబ్బు మీ చేతిలో ఉంటున్నప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్స్ కలుగుతున్నాయి, ఇంకా క్లియర్గా చెప్పాలంటే డబ్బున్న వాళ్ళని చూస్తున్నప్పుడు మీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి? జెల్సీ ఫీల్ అవుతున్నారా? లేకపోతే వాళ్ళని చూస్తూ మీరు హ్యాపీగా ఫీల్ అవుతూ నేను కూడా వాళ్ళలాగా అవ్వాలి అని చెప్పేసి వాళ్ళతో ఎక్కువగా హ్యాపీ మూమెంట్స్ గడపడానికి మీ మనసు అటువైపు పరిగెడుతుందా? ఈ డబ్బును చూస్తున్నప్పుడు డబ్బుని అట్రాక్ట్ చేసుకోవడానికి మీలో ఆలోచనలు ఎలా పరిగెడుతున్నాయి? డబ్బున్న వాళ్ళని చూస్తున్నప్పుడు ఎలా పరిగెడుతున్నాయి? మీ చేతిలో డబ్బు ఉన్నప్పుడు ఎలా పరిగెడుతున్నాయి? డబ్బుని మీరు ఎలా ప్రేమిస్తున్నారు? మీరు డబ్బుని ఎక్కడెక్కడ జాగ్రత్తగా పెడుతున్నారు? ఇంకా చెప్పాలంటే డబ్బుని కరెక్ట్గా ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా? ఈ మనీని గనక గౌరవంగా రెస్పెక్ట్ఫుల్గా చూస్తూ డబ్బు పట్ల గనక నిరంతరం పాజిటివ్ ఆలోచనలతో వెళుతూ డబ్బున్న వాళ్ళని ప్రేమిస్తూ వాళ్ళతో ఎక్కువగా మంచి విషయాలు మాట్లాడడానికి గనక ట్రై చేస్తున్నారు అంటే మీరు కూడా రిచ్ అవ్వడానికి యూనివర్స్ నుంచి మీకు సహకారం అందుతుంది. ఇక మూడవది వచ్చేసరికి ఆలోచనలు. మీ ఆలోచనలు మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఎలా ఉంటున్నాయి? ఎటువైపు మీ ఆలోచనలు పరిగెడుతున్నాయి? పాజిటివ్ వైపు పరిగెడుతున్నాయా? నెగిటివ్ వైపు పరిగెడుతున్నాయా? మీ ఆలోచనలు మీ కంట్రోల్లో ఉంటున్నాయా లేదా? ఇనే విషయాల మీద అనే విషయాల మీద ఫోకస్ చేయండి. మీరు ఆలోచించే ఆలోచనలపైనే మీ భవిష్యత్ అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది అని మనం చాలా వీడియోలో తెలుసుకున్నాము. అలాగే మంచి ఆలోచనల ద్వారా, మంచి పాజిటివ్ ఆలోచనల ద్వారా, డబ్బు పట్ల ఉన్న మీ పాజిటివ్ ఆలోచనల ద్వారా మీరు కోటీశ్వరులు అవ్వడానికి యూనివర్స్ అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు చేస్తూ పోతూ ఉంటే మీరు మీ ఆలోచనల ద్వారా మీరు మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు. అలాగే ఎదుట వ్యక్తుల దగ్గర మీరు ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందగలుగుతారు. ఇట్లా గనక మీ ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టుకుంటూ పాజిటివ్ ఆలోచనల ద్వారా మీరు ముందుకు సాగుతున్నట్లయితే మీరు రిచ్ అవ్వడం, కోటీశ్వరులు అవ్వడం పక్కా. మీకున్న టైంని కరెక్ట్గా ఆలోచిస్తూ మనీ పట్ల మంచి పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ ఫీలింగ్స్తో ఉంటూ డబ్బున్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ అట్లాగే మీ ఆలోచనల్ని కరెక్ట్గా కంట్రోల్ చేసుకుంటూ నెగిటివ్ ఆలోచనలు కాకుండా పాజిటివ్ ఆలోచనల వైపు వెళుతూ ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారు అంటే మీరు కోటీశ్వరుల జాబితాలో చేరడానికి ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు, యూనివర్స్ అనేది మీకు ఏది ఇవ్వాలి అన్నా మీ ఆలోచనలపైనే డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎటువంటి ఆలోచనలు చేస్తారో దానినే మీకు యూనివర్స్ ఇస్తుంది అని మీకు తెలుసు. కాబట్టి మంచి ఆలోచనలు డబ్బు పట్ల, డబ్బు ఉన్న వాళ్ళ పట్ల టైముని కరెక్ట్గా మంచి ఆలోచనల వైపు తీసుకువెళుతూ మీరు డబ్బున్న వాళ్ళగా ఎదగడానికి మీరు ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారు అంటే మీరు వీలైనంత త్వరగానే రిచ్ అవుతారు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, మనీ మంత్ర గురించి, హోపోనోపోనో విజువలైజేషన్ గురించి క్లియర్గా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఇంకొకసారి నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Thank you universe, thank you universe, thank you universe.